హలో
మీరు మాట్లాడే
హలో, చెప్పండి.
అన్నయ్య, నా పేరు సాయి, నిజామాబాద్ నుంచి ఇంతకుముందు మాట్లాడిన అమ్మతో కూడా మీరు మాట్లాడారు.
ఓకే
అయితే అమ్మ మళ్ళీ ఇలా చేస్తుందని మీకు చెప్పాను కదా.
ఓకే.
సో మా ఫ్రెండ్ లైన్లో ఉన్నది, పాపం తనకి నేను వాక్యాలు చెప్పి మారిస్తే తను నమ్మట్లేదు. మీరు ఒకసారి చెప్పండి, యేసు దేవుడు దేవుడు అని నమ్ముతుంది.
అయ్యో అవునా, ఓకే చెప్పమ్మా తల్లి.
చిట్టి మాట్లాడు.
ఏం మాట్లాడాలి?
తమరు అంటున్నారు కదా యేసు దేవుడు అని. ఇప్పుడు నేను చెప్పిన కదా మీకు వాక్యం 19:27, నువ్వు ఆ వాక్యం తప్పు అని ఎట్లా అనుకుంటావు? పైన ఉన్నాయి అన్ని చదవకుండా తప్పు అని ఎట్లా అనుకుంటావు అని చెప్తుంది.
సరే ఒకసారి నీ పేరేంటమ్మా? చిట్టియా అమ్మా? నీ పేరు చిట్టి అమ్మా?
అవును.
ఒకసారి చదవండి అమ్మా, 19వ అధ్యాయము 27వ వచనం ఒకసారి చదివితే మీకు అర్థమవుతుంది కదా. ఏమ్మా?
అంటే ఇప్పుడు నా దగ్గర బైబిల్ లేదు, ఇంట్లో ఉంది.
మీరు ఇంట్లో లేదా ఇప్పుడు? సరే చెల్లెమ్మా, ఒక పని చేయండి మీరు రేపు చర్చికి వెళ్తారు కదా ఎట్లయినా, రేపు వెళ్ళినప్పుడు ఒకసారి పాస్టర్ గారి దగ్గర ఈ విషయం చెప్పండి. పాస్టర్ గారు ఇట్లా మత్తయి సువార్త, లూకా సువార్త, యోహాను సువార్త ఇవన్నీ రాసింది యేసు శిష్యులే కదా, వాళ్ళ పరిశుద్ధ ఆత్మ యొక్క ప్రేరణ చేత రాసిన వాక్యాలే కదా. ఇప్పుడు ఆయన నమ్మకపోతే చంపేయమంటున్నాడు కదా లూకా సువార్త 19వ అధ్యాయం 27వ వచనంలో, ఇది ఎలా అండి అని అడుగు. అయితే ఆయన ఏం చెప్తాడో పూర్తిగా వినేసి తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నాకు ఒకసారి ఫోన్ చేయమ్మా. తమ్ముడు చేస్తే నాకు కలుపుతాడు, నేను మాట్లాడతా. లూకా సువార్త 19వ అధ్యాయం 27వ వచనం, ఇది చాలా చిన్నది. ముందైతే అది చదివిన తర్వాత మనం తెలుసుకుందాం. అసలు మన పాస్టర్ గారు ఏం చెప్తారో కూడా తెలియాలి కదా ఫస్ట్ నీకు. ఎప్పటి నుంచి వెళ్తున్నావు అమ్మా నువ్వు చర్చ్కి?
చిన్నప్పటి నుంచి.
బైబర్త్ క్రిస్టియన్ అమ్మా? అచ్చా, అమ్మ నాన్న వారు మారేదేమో. అమ్మ నాన్న వాళ్ళు మారేదా?
అంటే చాలా మంది హిందూస్ నుంచి క్రిస్టియన్స్ మారుతున్నారు, మరి మీరు ఎందుకు అలా అంటున్నారో నాకైతే అర్థం కాదు.
అదే చెల్లెమ్మా, నేను అదే చెప్తున్నా కదా. ఇప్పుడు చాలా మందికి ఏంటంటే బైబిల్లో ఉన్నాయి నిన్ను వల్లే నీ పొరుగు వారిని సేవించు, ప్రేమించు, ఇట్లాంటి మాటలు చెప్తారు. కానీ అసలైన విషయాలు బైబిల్లో ఏవైతున్నాయో అవి చెప్తలేరు కదమ్మా. నేను కూడా ఇంతకుముందు క్రిస్టియనే కదా. నేను బైబిల్ చదివిన తర్వాత పాస్టర్ గారిని క్వశ్చన్ చేయడం మొదలు పెట్టిన తర్వాతనే బైబిల్ అసలు బండారం బయటకు వచ్చింది. అయితే ఇప్పుడు ఈ బైబిల్ మీరు చిన్నప్పటి నుంచి వెళ్తున్నారు, సడన్ గా నేను ఎవరో పరిచయం లేని వ్యక్తి నచ్చి ఇందులో అన్ని తప్పులే ఉన్నాయంటే నమ్మడానికి మీకు కూడా ఇబ్బంది అవుతుంది. మీ అంతటి మీరు తెలుసుకుంటేనే కరెక్ట్, అది కరెక్టే కదమ్మా. బైబిల్ మీ చేతులు ఉంటేనన్నా నేను చెప్పొచ్చు. మీ చేతిలో బైబిల్ ఉన్నప్పుడైనా నాకు ఒకసారి ఫోన్ చేయండి, లేదంటే మీది మామూలు ఈ స్మార్ట్ ఫోన్ అయితే కనుక అప్లికేషన్ వేసుకోండి బైబుల్ది.
ఉంది.
మరి ఓపెన్ చేసి చెక్ చేయండి అమ్మా.
అన్నయ్య నువ్వు వాక్యాలు చెప్పు, నేను స్మార్ట్ ఫోన్లో తీస్తా, వాక్యాలు తీసి నేను చదువుతా, మీరు చెప్పండి తను.
నువ్వు చదవకూడదు, చెల్లెమ్మనే చదవాలి.
అంటే నేను చదివితే కూడా తనకి వినిపిస్తుంది కదా అని.
లేదు లేదు, చెల్లెమ్మనే చదవాలి, అర్థమవుతుంది అప్పుడు తనకి. నువ్వు ఒకసారి ఓపెన్ చేయమ్మా, బైబిల్ ఓపెన్ చేయి తల్లి.
నాకు అన్నయ్య నాకు కొన్ని వాక్యాలు కావాలి. దావీదు నేమో, మళ్ళా ఈ మరియమ్మ గురించి, యెహోవా గురించి, ఈ వాక్యాలు వీళ్ళ పేరు మీద నాకు కొన్ని వాక్యాలు కావాలి. మళ్ళీ లోతు. అయితే ఈ వాక్యాలు నేను తీసుకొని మమ్మీకి అర్థమయ్యేటట్టు నేను ఒకసారి చెప్తా. ఎంత చెప్పినా వినట్లేదు, చాలా ట్రై.
నాకు మెసేజ్ చేయమ్మా, పంపిస్తా.
ఓకే అండి, వాట్సాప్లో చేయమంటారు?
వాట్సాప్ లో మెసేజ్ చేయి, నేను నీకు డీటెయిల్స్ పెడతా.
అన్నీ లూకా సువార్త ఏంటిది?
ఓకే.
వర్స్
19:21.
19వ అధ్యాయము 27వ వచనం.
27 చదవాలనా?
చదవండి అమ్మా.
మరియు నేను తాము నేలుటకు ఇష్టము లేని నా శత్రువులను ఇక్కడికి తీసుకొని వచ్చి నా ఎదుట సంహరించుడని చెప్పెను. ఇంకా చదవాలా?
యేసుప్రభు వారు ఏం చెప్తున్నారంటే, ఎవరైతే నన్ను నమ్మరో వాళ్ళందరినీ తీసుకొని వచ్చి నా ఎదురుగా నిల్చోబెట్టి వాళ్ళని చంపేయండి అని చెప్తున్నాడు. అయితే ఎందుకు నమ్మాలయ్యా అసలు నువ్వు? ఇప్పుడు మన క్వశ్చన్ ఏం రావాలమ్మా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు జీసస్ అనేటైనా దేవుడని నమ్మడం కాదు, బైబిల్లో ఆయన దేవుడని ఎక్కడ లేదు. ఇప్పుడు అసలైన దేవుడు ఎవరు బైబిల్లో? నీకు తెలుసు కదా, చిన్నప్పటి నుంచి వెళ్తున్నావు. అసలు ఎవరు దేవుడు బైబిల్లో? దేవుడని నేనే నేనే దేవుడిని, నేను తప్ప ఇంకో దేవుళ్ళు లేరే లేరు అని చెప్పింది ఎవరమ్మా?
అలా లేదు కదా.
అయ్యయ్యో ఉందమ్మా, బైబిల్లో చాలా క్లియర్ గా ఉంటుంది. నేను నేనే దేవుణ్ణి, నేను తప్ప ఇంకో దేవుడు నీకు ఉండడానికి వీల్లేదు. పదాజ్ఞల్లో ఒకటది, ఫస్ట్ ఆజ్ఞ అదే.
అంటే నీకు అలా
నాకు అనిపించేది ఏందమ్మా?
అంటే అన్నయ్య మీరెవరు పాపం తనకు తెలీదు, అందుకు.
ఒక నిమిషం లైన్లో ఉండండి.
పర్వాలేదు పర్వాలేదు, తెలుసుకొని కూడా చేసేది ఏం లేదు.
సర్వలోకం కోసం ప్రాణం పెట్టి త్యాగం మన కోసం త్యాగం చేశారు కాబట్టి ఆయన అలా ఆజ్ఞ ఇచ్చారు మనకు.
ఎవరిచ్చారు ఆజ్ఞ?
దేవుడే, నేను తప్ప ఇంకెవరు లేరు వేరే.
ఎవరా దేవుడు? పేరేంటి?
మీరు అలా అడిగితే నేను ఎలా చెప్తా?
కరెక్టేనమ్మా, బైబిల్లో నేనే దేవుణ్ణి అని చెప్పుకున్న ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన పేరు తెలుసా?
అంటే మాకు అంత లోతుగా అయితే ఇంకా చెప్పలేదు చర్చ్లో.
చిన్నప్పటి నుంచి వెళ్తున్నాను అంటున్నావు తల్లి నువ్వు.
లోతు వాక్యాలు అయితే ఈ ఏజ్ లో చెప్తేనే కదా మాకు తెలిసేది. సో అంత దూరం అయితే ఇంకా రాలేదు.
ఓహోహోహో. ఇప్పుడు నీ దృష్టిలో దేవుడు అంటే ఎవరు మరి బైబిల్లో?
యేసుక్రీస్తు.
ఇప్పుడు జస్ట్ ఇప్పుడు నమ్మకపోతే నన్ను చంపే అనే వాడికి దేవుడి లక్షణాలు ఇది అయి ఉంటాయా? అలానా ఇప్పుడు ఏదైనా తప్పు చేస్తే దండించడం ఒకటి నియమం. తప్పు చేయలేదు, జీవితాంతం మంచిగా అందరితో కలిసిపోతుంది, మంచి పనులు చేస్తుంది, ధర్మంగా బతుకుతుంది. కానీ వాళ్ళని అభిమన్యం అనేటోడు దేవుడు అని నమ్మకపోతే నేను చంపేస్తా అంటే అది సైకోయిజమా కాదా? Do you feel it? And ఆయన కూడా ఎక్కడ యేసు ఎప్పుడు కూడా నేను దేవుడిని అని చెప్పుకోలేదు. యేసు కూడా దేవుడి నామంలో ప్రార్థన చేస్తా నేను అంటాడు. ఆయన కూడా ఒక దేవుడు ఉన్నాడు.
కావాలంటే నువ్వు ఒకసారి చూడు, అపోస్తల కార్యం 2:24 ఉంటది. వాళ్ళ శిష్యులందరూ చెప్తుంటారు, మేమందరం చూస్తుండగానే దేవుడు యేసుని లేపాడని రాసుకున్నారు వాళ్ళు. అర్థమైందమ్మా? యోహాను సువార్తలో కూడా యేసు ఏం చెప్తాడు? తండ్రి నా లోపల ఎట్లయితున్నాడో నేను మీ లోపల ఉన్నట్టు మనందరం కలిసి దేవుణ్ణి ప్రార్థన చేద్దాం అంటాడు తప్ప నేను దేవుడిని అని చెప్పలేదు ఆయన ఎప్పుడు. ఆయనకి మందలవాటు ఉందమ్మా, యేసుకి మందలవాటు ఉంది. మత్తయి సువార్త 11వ అధ్యాయం 19వ వచనం ఒకసారి తీసి చూడమ్మా.
19:11.
11-19 అమ్మా.
11:19 అన్నయ్య?
అవునమ్మా, 11-19.
మనుష్య కుమారుడు తినుచు త్రాగుచును వచ్చును గనుక ఇదిగో వీడు తినబోతున్న మద్యపానానియు. నాకు తెలుగు రాదు.
ఇంగ్లీష్ వచ్చామ్మా? అక్కడ ఇంగ్లీష్ లో కూడా ఉంది కదా.
సింపుల్ చెప్పాలంటే తింటున్నాడు తాగుతున్నాడు కాబట్టి తినుచు త్రాగుచు వస్తున్నాడు కనుక వీడు తిండిపోతూ త్రాగుబోతు అని అక్కడ ఉన్న ప్రజలు అంటున్నారు.
ఇది తెలుగులో ఉంది, నాకు ఆ వర్డ్స్ రావట్లేదు.
అదే తెలుగు నీకు చెప్పిన చిట్టి. ఇప్పుడు
ఇప్పుడు ఆయన ఏంటంటే యేసు తిండిబోతు అంటే ఆయన 24 గంటలు ఆకలి ఆకలి అంటాడు, తిన్న తర్వాత బాగా తాగుతాడు, తింటాడు, ఈ రెండు అయిపోయిన తర్వాత పండుకుంటాడు.
అన్నీ ఒక్క నిమిషం లైన్లో ఉంటారా? నేను డైరీ తెచ్చుకుంటా, మీరు చెప్పే అన్ని నేను రాసుకుంటా.
ఖచ్చితంగా అమ్మా, రాసుకో రాసుకో. మత్తయి సువార్త 11వ అధ్యాయం 19వ వచనంలో యేసుక్రీస్తుల వారు, క్రీస్తు కాదులే, యేసు అంటే ఆయన దేవుడు కాదు, క్రీస్తు అసలే కాదు, యేసు అనబడే ఆయన మందు తాగుతున్నాడనే దానికి ఆధారం 11-19 అమ్మా.
ఇందాక మీరు చెప్పారు కదా లూకా సువార్త, అది ఏంటిది?
19వ అధ్యాయం 27వ వచనంలో ఏం చెప్తున్నాడంటే, అక్కడున్న వాళ్ళు, అక్కడున్న ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ విషయం అర్థమై అందరూ డైరెక్ట్ గా నేను ఉన్నానమ్మా, నేను మీ ఇంటి ముందుకు వచ్చేసి మీరందరూ దుష్టులు, మీరు నన్ను నమ్మట్లేదు కాబట్టి మీ అందరినీ చంపేస్తా అంటే ఇంట్లో చేతికి ఏది దొరికితే తీసుకుని వచ్చి నన్ను కొట్టడం ఎంత సహజమో, అదే నేను మీకు అర్థమయ్యి అర్థం కానట్టు సూచనగా మాట్లాడింది అనుకో, అంటే ఇండైరెక్ట్ చెప్పింది అనుకో, అప్పుడు ఏం మాట్లాడుతున్నాడో పిచ్చోడు అని చెప్పి వదిలేస్తారు కదా. అలాగే పాపం ఈ యేసు అనే పర్సన్ ఏంటంటే ప్రతిదీ ఏదో ఒక ఉపమానం పెట్టి చెప్తా ఉంటాడు అనమాట. అలా ఆయన చెప్పింది ఏంటంటే, నా రాజ్యాన్ని ఒప్పుకోని వాళ్ళందరినీ మీరు అందరూ చంపేయండి అన్నారు. అయితే ఇదే వచనాన్ని పెట్టి కొన్ని లక్షల మందిని, కొన్ని కోట్ల మందిని చంపేశారు వీళ్ళు క్రిస్టియన్స్ అనేటోళ్ళు. అది జరిగింది. ఇప్పుడు దేవుడు అనేటోడు ఈ నన్నే నమ్మండి, నన్ను నమ్మకపోతే చంపేస్తా అంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ అది మనిషి లక్షణమే కాదు. దేవుడు చాలా దూరం మాట కదమ్మా, కదమ్మా. ఇప్పుడు మామ కోడళ్ళు వ్యభిచారం చేసి పిల్లల్ని కానీ వాళ్ళ ద్వారా వచ్చిన వంశమే యేసయ్యది. ఇప్పుడు నేను ఏమంటారు, యూదా గోత్రపు సింహం అంటారు కదా చెల్లెమ్మా. యూదా అంటే తెలుసు కదా, యూదా గోత్రపు సింహం యేసయ్య అంటుంటారు. యూదా అంటే ఎవరు? యూదా తన కోడలతోటి కలిసినప్పుడు పుట్టినటువంటి పిల్లల ద్వారా వచ్చిన ఆయన్నే యేసు, అలా అన్నమాట.
చెప్పండి.
సో ఇది వ్యభిచారం వల్ల పుట్టలేదు అని వాళ్ళు అందుకే జనాలు అంటారు. యోహాను సువార్తలో 8:41 అంటారు, యోహాను సువార్త 8వ అధ్యాయము 41వ వచనంలో వాళ్ళు అంటారు, జనాలు అక్కడ ఉన్న యూదులు అంటారు అన్నమాట, మేము నీలాగా వ్యభిచారం వల్ల పుట్టలేదు అని. అంటే యేసు అప్పుడు అంటాడు, మీరే వ్యభిచారులు అంటే. ఇప్పుడు ఇది ఎట్లుంటదంటే వాళ్ళ ఊర్లో ఉన్న వాళ్ళకి తెలుసు కదా వాళ్ళ సంగతి, మనకు తెలియకపోవచ్చు. మనకంటే ఇప్పుడు ఒక బుక్ మాత్రమే ఉంది, వాళ్ళకి తెలుసు కదమ్మా. సో వాళ్ళే అంటారు, మేము నీ లెక్క వ్యభిచారం వల్ల పుట్టలేదు, మాకు ఒకడే దేవుడు. ఆ దేవుడు ఎవరు? బైబిల్లో ఒక దేవుడు ఉన్నాడు. ఫస్ట్ ఆ దేవుడు ఎవరో కనుక్కోవాలమ్మా నువ్వు. అర్థమైందమ్మా? ఆ బైబిల్లో ఎవరైతే దేవుడు ఉన్నారో, నువ్వు అనుకుంటున్న యేసు ఆయన దేవుడు కాదు. బైబిల్లో ఇంకో దేవుడు ఉన్నాడు. ఆయన పేరేంటిది, ఆయన చేసినటువంటి దాష్టికాలు ఎట్లాంటివి, ఆయన ఇంకా యేసు ఆయనతో పోల్చుకుంటే యేసు నయం, కానీ ఇంకా ఆయన చాలా డేంజరస్. ఆయన దగ్గరుండి ఆయన మనుషుల్ని చంపించేసిండు ఆయన.
మాకైతే ఇంత లోతు వర్తమానాలు అయితే ఇంకా చెప్పలేదన్న.
మీరు
సో
ఈ
చిన్నప్పటి నుంచి
చర్చికి వచ్చారు.
వాక్యాలు
వెళ్తున్నారు, ఎప్పుడైనా చదవాలనిపించలేదమ్మా?
అని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ పాస్టర్లు ఏం చేస్తారంటే ఆ వాక్యాలన్నీ దాచిపెట్టి దానికి బదులు అన్ని పాస్టర్స్.
అదే అదే. ఇప్పుడు అమ్మా నీకు అంటే ఇది పాత నిబంధన కూడా మీ దగ్గర ఉందమ్మా?
అంటే మాకు వాక్యం చెప్పేటప్పుడు దాని యొక్క టాపిక్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
వాళ్ళు వాక్యం ఏం చెప్పరమ్మా, వాక్యము తోకంతుంటే వాళ్ళు ఇచ్చే ఎక్స్ప్లెనేషన్ శాంతాడంత ఉంటది.
మీ వాయిస్ కట్ అవుతుంది.
వాయిస్ కట్ అవుతుంది అన్నయ్య.
ఓకే ఓకే, ఇప్పుడు వినబడుతుందమ్మా?
మీరు
యా యా, ఇప్పుడు వినబడుతుందమ్మా.
హలో,
నాకు ఇక్కడ సిగ్నల్ ఇష్యూ ఉంది, నేను బయట ఉన్నాను. చెప్పండి.
చెప్పమంటారా?
చెప్పమ్మా చెప్పమ్మా.
సో అలా గిరిపురంలో సేవ చేస్తున్నారు. సో మేము అది జరిగింది కూడా, అందుకని చెప్తున్నా.
ఓకే, ఏం చెప్పాడమ్మా ఆయన? అంటే ఏం దర్శనం వచ్చిందంట ఆయనకి?
ఉన్న పలంగా చేస్తున్న ప్రాంతం నుంచి వేరే ప్రాంతానికి వెళ్ళాలి అని దర్శనం వచ్చింది, అక్కడికి వెళ్ళి సేవ చేయాలి అని.
అవి కాకుండా అట్లా కాకుండా సంథింగ్ which is, నేను ఒకటి చెప్తాను తల్లి, రేపు సరే చెప్పమ్మా.
కాదు కాదు, నమ్మకండి అన్నయ్య నన్ను చెప్పలేదు. మరి నవ్వుతున్నారు ఎందుకు మీ ఇద్దరు?
సరే సరే,
We are giving some kind of laughter like Jabardast, no? That's why we are laughing. No problem, we won't laugh.
లేదు, మీరు నవ్వితే నేను చెప్పను.
ఓకే ఓకే, నేనైతే నవ్వాలి చెప్పు.
లేదు,
అట్లాగా చెల్లమ్మా, ఇప్పుడు జోక్ వేసి నవ్వకూడదు అంటే అది పనిష్మెంట్ అవుతుంది.
నేను పూర్తిగా చెప్పినాక మీరు నవ్వితే అదొక ఇది. నేను స్టార్టింగ్ లో చెప్తేనే మీరు నవ్వితే ఎలా?
ఇది ఓకే, ఇది ఈ వెసులుబాటు ఇచ్చారు కాబట్టి తర్వాత ఒకటేసారి నవ్వేస్తాను. ఓకే, కంటిన్యూ అమ్మా.
నాకు చెప్పబుద్ధి కావట్లేదు అన్నయ్య మీరు నవ్వేసరికి.
అయ్యో తల్లి, అట్లేం లేదమ్మా. దర్శనాలు అంటే ఏదన్నా ఇప్పుడు మీ కళ్ళెదురుగా మీ చర్చికి వచ్చాక మీ 100 మంది విశ్వాసులు ఉంటారా, 50 మంది ఉంటారా?
ఇప్పుడు అదే చెప్తున్నా కదా మీకు, ఇప్పుడు వినండి. అయితే అలా వచ్చినప్పుడు వాళ్ళ ఫ్యామిలీని కూడా వదిలేసి వచ్చారనమాట.
చెప్పమ్మా.
ఈ విజయవాడలో ఈ ప్రాంతానికి వచ్చారు. సో వచ్చినాక ఒకళ్ళ ద్వారా ఇద్దరితో, ఇక్కడ కూడా స్టార్టింగ్ ఒక్కరితో స్టార్ట్ చేశారు.
ఒక్కళ్ళతో?
ఒక్కరితో ప్రేయర్ స్టార్ట్ చేశారు. ఆ ఒక్కళ్ళ నుంచి ఇంకొక ఇద్దరు వచ్చారు. ఆ ఇద్దరు నుంచి అలాగా అలాగా ఒక 20 మెంబర్స్ అయితే అయ్యారు. అలా అయినాక
ఓకే, చెప్పమ్మా, చెప్పు.
చెప్పమంటారా?
నో
అలా వచ్చినాక 20 మంది అయినాక ఇంకా అన్నయ్య చర్చ్లో నుంచి అభిషేకం తీసుకుంటారు కదా, అంటే ఒక వాక్యం చెప్పే పాస్టర్గా, బాప్తీసాలు ఇచ్చే పాస్టర్గా బల్లారాధన ఇస్తారు కదా, అలాగా పాస్టర్ గారిని అభిషేకిస్తారంట కదా.
అవును.
సో అలా అయ్యారనమాట అన్నయ్య.
ఓకే.
అలా అయినాక ఇక్కడ కూడా ప్రజెంట్ అయితే ఒక 50 మెంబర్స్ దాకా అయితే వస్తారు. సో ఇక్కడ సేవ చేస్తున్నారు. ఇంతకుముందు నేను చెప్పా కదా గిరిపురం అని, అక్కడ సేవ చేస్తున్నారు.
ఓకే.
అక్కడ రెండింటి కాక రాణిగారి తోట అని ఒకటి ఉంటది,
రాణిగారి తోట.
అక్కడ రీసెంట్ గా చేస్తున్నారు. అది కాక వైజాగ్ లో వెళ్తున్నారు మళ్ళీ.
బలభద్రపురం వెళ్ళట్లేదా? బలభద్రపురం.
నాకు తెలీదు అన్నయ్య.
ఓకే ఓకే, చెప్పమ్మా.
ఇంకా చాలా ఊర్లు అయితే ఉన్నాయి. సో అమెరికాలో ఇక్కడ ఉన్న వాళ్ళు అమెరికా అయితే వెళ్ళిపోయారు కొంతమంది చర్చ్కి వచ్చేవాళ్ళు.
ఓకే.
సో వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఫోన్ చేసి ప్రేయర్స్ చెప్పి చేయించుకుంటారు, మీరు చేసిన ప్రార్థన మాకు దేవుడు కార్యం చేశారని చెప్పి చెప్తారు.
ఆయన ప్రార్థన చేస్తే కార్యం కావడం ఏంటి? బైబిల్లో అది లేదు కదా. బైబిల్లో అట్లా లేదమ్మా. పాస్టర్లు చేస్తేనే జరగాలని లేదు అక్కడ. ఎవరు ప్రార్థన అల్లే చేసుకోవాలి.
వాళ్ళతో పాటు అంటే సంఘ ప్రార్థన అని ఇలా ఉంటాయి కదా అన్న, సంఘ ప్రార్థన కూడా బలమని అంటారు కదా, అందరూ కూడి ఇద్దరు ముగ్గురు కూడి ఉన్న చోట
అవును, సంఘ ప్రార్థన కూడా బలమే. ఇప్పుడు మీరున్నారమ్మా, మనం ఇక్కడ టాపిక్ ఏంటంటే మీ పాస్టర్ గారికి దర్శనాలు వచ్చినాయి అన్నాం.
అది
ఏం దర్శనాలు అది చెప్పు.
అన్నీ అక్కడికే వస్తున్నా అన్నయ్య. సో దేవుడు ఒక ప్రాంతానికి వెళ్ళమని చెప్పినప్పుడు అన్నయ్య వచ్చారు, ఇద్దరు ముగ్గురితో స్టార్ట్ చేశారు ఇక్కడ కూడా సేవ. సో అలా స్టార్ట్ చేసినప్పుడు ఒక సంవత్సరం దాకా అయితే ఒక 10 మందితోనే మొత్తం జరిపించుకున్నారు. ఆ తర్వాత ఒక 2 years back నుంచి సంఘం అనేది అభివృద్ధి అవుతూ వస్తుంది, బయట నుంచి వస్తున్నారు సంఘం నుంచి.
బయట సంఘాల నుంచి వస్తున్నారు.
అలాగా దేవుడు ఒక ప్రాంతం చూపించాడు కాబట్టి ఇక్కడ కొంతమంది రక్షింపబడ్డారు అన్నయ్య ద్వారా. నేను కూడా అన్నయ్య దగ్గరే రక్షణ పొందాను.
అదేంటది, నువ్వు చిన్నప్పటి నుంచి క్రిస్టియన్ అన్నావు?
చిన్నప్పటి నుంచి క్రిస్టియనే. అంటే చిన్నప్పుడు తెలిసి తెలియక తీసుకోకూడదు కదా, అన్నీ తెలుసుకున్నాకే కదా తీసుకోవాలి.
ఇప్పుడు చెప్పావు కదమ్మా నాకేం తెలియదని.
అది అన్నీ
నువ్వు నిజం చెప్పాలి తల్లి. ఇప్పుడు నేను నీ సొంత అన్నయ్యని. ఇప్పుడు నువ్వు చెప్పు, బైబిల్లో నిజమైన దేవుడు ఎవరని అంటే నువ్వు నాకు తెలియదు అన్నా, లోతుగా మాకు చెప్పలేదు అన్నావా లేదా?
నిజమే చెప్తున్నా అన్నయ్య. అంటే వాక్యాలు అనేవి అంటే ఇప్పుడు ఒక సర్టన్ ఏజ్ వచ్చినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది కదా ఏ వాక్యం ఎవరు ఎలా చెప్పాలనేది.
అయ్యో తల్లి, ఇప్పుడు వాక్యాల గురించి కూడా అడగట్లేదు నేను.
ఇప్పుడు చిన్నపిల్లల్ని తీసుకొచ్చి లోతు వాక్యాలు చెప్తే అర్థమవుతాయా?
దేవుడు ఇప్పుడు ఒక బ్లాక్ బోర్డ్, మనం స్కూల్కి వెళ్ళాం.
కాదు కదా.
నువ్వు స్కూల్కి వెళ్తున్నావు, కాలేజ్కి వెళ్తున్నావు అమ్మా?
నేను ఎక్కడికి వెళ్ళను, ఇంట్లోనే ఉంటా.
అచ్చా అచ్చా, ఓకే. అంటే ఎక్కడ దాకా చదువుకున్నావమ్మా నువ్వు?
నాది 10th.
మనం స్కూల్ బోర్డు బ్లాక్ బోర్డు ఉంటది కదమ్మా, బ్లాక్ బోర్డు మాత్రం బ్లాక్ గా పెట్టి మీ మాస్టర్ గారు వచ్చి నోట్స్ రాసుకోండి అందరు అంటే ఏం రాసుకుంటారు మీరు?
వాళ్ళు రాస్తేనే రాసుకుంటాం.
ఇప్పుడు మీరు చెప్పేది కూడా అట్లనే ఉంది. ఇప్పుడు నేను ఏం అడుగుతున్నాను, మీకు చిన్నప్పటి నుంచి మీ పాస్టర్లు కావచ్చు, ఇప్పుడు వచ్చిన ఈ ఏలియాగా పాస్టర్ కావచ్చు, ఎవరు దేవుడు అని చెప్పారు నీకు? అసలైన విషయం అదే కదా. ఇప్పుడు బోర్డు మీద ఏం రాశారు, ఆ రాసిందే కదా నువ్వు నోట్ చేసుకుంటావు. అసలు నీకేం చెప్పారు? నా పాయింట్ అర్థమైందమ్మా?
అర్థమైంది.
Who is God according to you? First అది చెప్పిన తర్వాత మిగతాది చెప్తే that's fine, I agree. ఇది నీకేం చెప్పారు దేవుడి గురించి?
అన్నయ్య నేను కాదు కాదు, ఇప్పుడు మీరు నాకు రిఫరెన్స్ చెప్పండి, నేను మండే మీ దగ్గరికి వస్తా. మళ్ళీ మీరు చెప్పిన అన్నిటికీ నేను మీకు ఆన్సర్ ఇస్తా. మరి అది
ఎందుకమ్మా రేపు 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 డే అంతా మీరు చర్చిలోనే ఉంటారా?
లేదు లేదు, మాకు చర్చి ఈవినింగ్ 6 to 9 evening పెడతారు.
రోజుకి 5 ప్రార్థనలు చేస్తాడేమో ఆయన, ఒక్కో చోట ఒక్కో దగ్గర.
అంటే కాదు కాదు, సండే మాత్రం ఎక్కడికి వెళ్ళరు. అన్నయ్య కొండపల్లిలో వాళ్ళది చర్చి ఉంది, అక్కడికి వెళ్ళి ఈవినింగ్ మాకు ఇక్కడ చెప్తారు.
అదే అదే ఇప్పుడు ఆయన ఒక్కడి చేతిలోనే అన్ని చర్చిలు ఉన్నాయి కాబట్టి అన్ని చూసుకోవాలి కాబట్టి మార్నింగ్, మధ్యాహ్నం, సాయంత్రం అలా చేస్తుంటారు మన వాళ్ళు. ఇప్పుడు ఈ విపి రెడ్డి గారు తెలుసు కదమ్మా, తెలుసా?
ఎవరు?
విపి రెడ్డి, విజయ్ ప్రసాద్.
తెలీదమ్మా.
అయ్యయ్యో, అదేంటమ్మా విజయ్ ప్రసాద్ తెలియకపోవడం ఏంటి?
ఎవరు?
మీ దగ్గర పెద్ద పాస్టర్లు ఎవరు మీ ఏరియాలో?
మా ఏరియాలో పెద్ద పాస్టర్ ఉంది, 3 సంఘాలు ఉన్నాయి.
ఆహా,
షాలోమ్ గాస్పల్ ఒకటి, CBCMC church ఒకటి,
షాలోమా. పాస్టర్ల పేరు చెప్పమ్మా.
ఒక ఆయన పేరు నిరీక్షణ్ రావు. ఇంకా మిగతా చర్చిల వాళ్ళ పేర్లు తెలియదు నాకు.
ఓకే ఓకే,
ఇంకొక చర్చ్ పేరేమో ఆదాం గారు.
అన్ని గొప్ప గొప్ప పేర్లే. సరే తల్లి, నువ్వైతే ఓ పని చెయ్యి, నేను అడిగిన ప్రశ్నకు సమాధానం సూటిగా అతన్ని అడుగు. అసలు బైబిల్లో దేవుడు ఎవరు అని అడగమ్మా. ఫస్ట్ క్వశ్చన్ నీకు ఫస్ట్ ఇది క్లియర్ అయిపోవాలి. ఇప్పుడు మేము చెప్పినంత మాత్రాన నువ్వు మారుతావనే నమ్మకం నాకైతే కలగలేదు. నాకు కలిగిన రోజు నేను నీకు పూర్తిగా కూర్చోబెట్టి అసలైన విషయాలు నీతోనే చదివిస్తా. కానీ నువ్వు ఫస్ట్ పాస్టర్ గారిని అడుగు, సార్ బైబిల్లో దేవుడు ఎవరు అంటే యేసు అంటాడు. యేసు దేవుడని యేసు ఎప్పుడైనా చెప్పుకున్నాడా? ఏంటమ్మా యేసు దేవుడని ఎవరు చెప్పాలి? యేసు దేవుడని యేసే చెప్పాలి, అవును కదా?
బైబుల్.
యేసు కాకుండా ఇంకెవరైనా బైబిల్లో నేనే దేవుడిని అని చెప్పుకున్నారా లేదా? ఓకేనా? ఈ ప్రశ్న అడుగు, వాళ్ళు చెప్పే కహాని ఏంటో నేను వినాలనుకుంటున్నా. ఆయన కొత్త స్టోరీ ఏం చెప్తాడో అది కూడా వింటా నేను. అందుకే నేను ఎవరు ఏంటి అని చెప్పట్లేదు.
ఫస్ట్ అది అడుగు. సరే ఆయన ఏదో చెప్పేస్తాడు. చెప్పేసిన తర్వాత నువ్వు కన్ఫ్యూజ్ అవ్వకుండా అసలు నన్ను నమ్మకపోతే చంపేయమని చెప్పిన వాడు దేవుడు ఎట్లా అవుతాడండి, మనిషి కాడు కదా అని అడుగు. ఎక్కడుంది అని అంటే లూకా సువార్త 19వ అధ్యాయం 27వ వచనంలో చెప్పాడు కదండి అని అడుగు. ఈ రెండు చాలమ్మా ఇప్పటికైతే, నీకు ఎక్కువ అవసరం లేదు. ఈ రెండింటికే నీకు అసలు అడుగుతాడు, నీకు ఇవన్నీ ఎవరు చెప్పారు, నేను సాతాను శోధిస్తున్నాడు, ఈ సొల్లంతా చెప్తున్నాడు అనుకో, there is dal మే కుచ్ కాలా హై, ఓకేనా, అక్కడేదో తప్పు జరుగుతుందని అర్థం. నువ్వు ఫస్ట్ అది గుర్తుపెట్టుకో, బండ గుర్తు. ఇవన్నీ ఏమంది ఏదో చెప్తారు, లోకంలో పడిపోవద్దమ్మా, లోకంలో చెప్పిన విషయాలు వినొద్దమ్మా, ఇట్లాంటి డైలాగులు చాలా చెప్తుంటారు. సాతాను శోధిస్తుంది ఇవన్నీ చెప్తుంటారు.
అవును.
ఇవన్నీ వద్దు. ఇప్పుడు నువ్వు దేవుణ్ణి నమ్మినావు ఇన్ని రోజులు, కానీ ఆ దేవుడి పేరు నీకు తెలవలేదు. మరి ఎవరు ప్రార్థన చేసినట్టు నువ్వు? శివుడికా, కృష్ణుడికా, రాముడికా? రాముడు, కృష్ణుడు, శివుడు అయితే డెఫినెట్లీ వాళ్ళు చెప్పుకున్నారు, మీరు ఏ పేరులో నన్ను పూజించినా పర్లేదు, నేను తీసుకుంటా, నేను మీకు దానికి తగ్గ ప్రతిఫలం ఇస్తానని చెప్పాడు కృష్ణుడు.
కాదు.
కానీ యేసు యెహోవాలా కాదే. నువ్వు చెప్తున్న బుక్కులో ఏం రాస్తుంది? నేనే దేవుణ్ణి, నేను తప్ప ఇంకో దేవుడు లేడు, విగ్రహాలను మొక్కినోడిని అడ్డంగా నరికేయండి, కోసి చంపేయండి అని చెప్పిండు. సో that is not, అక్కడే ఉంది తేడా. నేను ఎవరిని మొక్కినా ఇప్పుడు నీ కడుపు, ఇప్పుడు నీకు పెళ్లి వయసు కూడా కాదనుకో, ఇప్పుడు మీ అమ్మా నాన్నలు ఉన్నారు, మీ అమ్మా నాన్నలకు ఇద్దరు పిల్లలు ఉన్నారమ్మా, ఒకడు మంచోడు, ఒకడు దొంగ. దొంగ అయినంత మాత్రాన వాడిని కొట్టి చంపరు కదా, వాడిని మార్చుకునే ప్రయత్నం చేస్తారు. కానీ ఇట్లా తప్పురా నాన్న ఇట్లా కూర్చొని నాలుగు దెబ్బలేసి ఇంట్లో కూర్చోబెట్టుకొని మంచి బుద్ధులు చెప్పి వాడికి మంచి మార్గంలో నడిపించడం కరెక్టా? వీడు దొంగ కాబట్టి, దొంగ అంటే ఏంటి మళ్ళా? మీ అమ్మా నాన్నలు గనక రోజు పొద్దున్నే లేచి రే మీ ఇద్దరు ఎక్స్ వై అనుకోరాదు, అరే ఎక్స్ అరే వై, నేనే దేవుణ్ణి, నేనే దేవుణ్ణి, God is great, God is great అంటే ఉపేంద్ర సినిమాలో ఉపేంద్ర అయిపోతావు. ప్రతిరోజు ఉదయాన్నే లేచి నన్ను మొక్కు, నా కాలు మొక్కు, నా కాలు మొక్కకపోతే నీకు అన్నం పెట్టనంటే సాడిస్ట్ లాగా అనిపిస్తారు వారం తర్వాత నీకు, అవునా కాదా?
అవును.
ఇదేంట్రా బాబు వీడు కన్నంత మాత్రాన పొద్దున్నే లేచి ఈడు భజన చేయమంటాడు ఏంటని అనిపిస్తుందా అనిపించదా?
అనిపిస్తుంది.
అఫ్ కోర్స్ తల్లికి తండ్రికి మనము రెస్పెక్ట్ చేయాలి, ఎందుకు మనకి జన్మనిచ్చారు కాబట్టి, మన ఆలనా పాలన చూసుకున్నారు కాబట్టి పర్వాలేదు. కానీ వాళ్ళు అడగకూడదు, అది మనం చేయాలి. వాళ్ళు అడగొచ్చు, ఎప్పుడు అడుగుతారు? అరే పండగ పూట రారా వచ్చి కాళ్ళు మొక్కో మంచిది, పెద్దలకి గౌరవించు అంటే ఒకసారి చెప్తే జీవితాంతం మనం చేస్తాం. అది ప్రతిరోజు పొద్దున్నే నిన్న చెప్పింది మర్చిపోయిండేమో అని రోజు పొద్దున్నే లేవగానే అరే నా కాళ్ళు మొక్కు, నాకు దండం పెట్టు, నేను తప్ప నీకు ఇంకో ప్రపంచం లేదు అని అన్నారు అనుకో, నిన్ను కట్టి పడేస్తున్నారు, బావిలో కప్పలాగా పెంచుతున్నారని అర్థం. అదే నువ్వు ఎక్కడికన్నా వెళ్ళరా నాన్న, నువ్వు ఏదన్నా చెయ్యి, కానీ ఒకడికి నీ వల్ల చెడు కాకుండా చూసుకో, ధర్మంగా బతుకురా నాయన, నాకు దండం పెడితే ఏంటి పెట్టకపోతే ఏంటి, ఇలా అనేవాళ్ళు మంచి వల్ల. రే నువ్వు ఆ బయట ఏమన్నా చేసుకో, ఏమన్నా కొట్టు, దొంగతనాలు చేయి, లంగతనాలు చేయి, ఏమన్నా చేయి, కానీ నేను మీ ఫాదర్ని అనేది మాత్రం మర్చిపోకురా అంటే ఎలా ఉంటది? నువ్వే ఆలోచించు. అంటే వ్యత్యాసం, అలాంటోడు కరెక్టా ఇలాంటోడు కరెక్టా? దేవుడు ఎవడు అనే దాని గురించి మనం తర్వాత మాట్లాడదాం. అసలు దేవుడి లక్షణాలు ఎలా ఉండాలి? దేవుడికి మనం ఇస్తే తప్ప ఆయన దగ్గర ఏముండదా మర్యాదతో సహా? అసలు దేవుడు అవన్నీ ఎక్స్పెక్ట్ చేస్తాడా? ఈ సృష్టికర్త అని చెప్తుంటారు కదా, ఇర్రెస్పెక్టివ్, అది అల్లా కావచ్చు, యేసుడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, గురునానక్ కావచ్చు, ఇంకెవరన్నా కావచ్చు. బట్ ఇట్లా పొద్దున్నే లేచి నన్నే దండం పెట్టు, పైగా మళ్ళీ ఇంకో బాధ ఉంటదమ్మా, నువ్వు ఒక్కడివి రక్షణ పొందితే సరిపోదు, నీ ఇంట్లో వాళ్ళందరూ పొందాలంటారు. నీ ఇంట్లో వాళ్ళు ఒక్కరు పొందితే సరిపోదు, పక్కింటోళ్ళు కూడా పొందాలంటారు. అవతల ఇంటోడు పొందితే సరిపోదు, యువతల ఇంటోడు అంటారు. అంటున్నారా లేదా చర్చిల్లో? ఎందుకు అంటున్నారమ్మా? ఏంది బిజినెస్? మీకు ఎప్పుడు డౌట్ రాలేదా? నీ వయసు ఎంతమ్మా?
21.
21 సంవత్సరాలమ్మా. మీ ఇరుగు పొరుగు హిందువులు ఇల్లులు ఉన్నాయి కదా, మీ ఇంటి పక్కల హిందువులు ఉంటారు కదా, మీరు కూడా హిందువులే అనుకో.
ఉంటారు.
వాళ్ళు ఎప్పుడైనా టెన్షన్గా పలానా సోమవారం, పలానా శనివారం, పలానా మంగళవారం, శుక్రవారం ఇలా ఒక వారం వేసుకొని ఖచ్చితంగా భూమి ఆకాశం ఒకటైనా పర్వాలేదు కానీ నేను మాత్రం గుడికి వెళ్తాను ఎవడన్నా అనంగా చూసినావా నువ్వు?
అంటే ఇప్పుడు అన్నయ్య వాక్యం విని అన్యులు కూడా మా చర్చికి వస్తున్నారు.
అదే వస్తారమ్మా, ఆయన ఏ వాక్యాలు చెప్తున్నాడో ఆయన సంగతి తర్వాత. ఇప్పుడు నీ స్థాయిలో నీకేం చెప్పాలో అది చెప్తున్నా. మీ పాస్టర్ నాతో మాట్లాడితే ఆయన కూడా అర్థమైపోతుంది నేనేంటనేది. కానీ ఎందుకంటే ఒక పండిత చర్చ లాగా ఉండాలి ఏదున్నా కూడా. ఇప్పుడు కామన్ పీపుల్ ఉంటారమ్మా, బైబిల్లో ఉన్న విషయాలు తప్ప. ఇప్పుడు నేను ఇట్లాంటివి చెప్పమంటే కొన్ని వందలు చెప్తా, కానీ అది బైబిల్లో ఉందా లేదా అది చూసుకోవాలి కదా మనం. అర్థమైందా తల్లి? ఇప్పుడు నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించు అన్నారండి అంటాడు. అసలు ఆ పొరుగు వారంటే ఎవరు బైబిల్ ప్రకారం? పొరుగు వారంటే నువ్వు నేను కాదమ్మా. ఏవైతే ఇజ్రాయేలీలు ఉన్నారో వాళ్ళ 12 గోత్రాలు ఏవైతున్నాయో ఆ 12 గోత్రాల వాళ్ళ గురించే మాట్లాడుతుంది బైబుల్. ఎప్పుడు కూడా ప్రపంచం గురించి మాట్లాడదు. బైబుల్లో ఏదైతే దేవుడు ఉన్నాడో ఆ దేవుడికి స్వకీయ జనాంగం వాళ్ళు, ఆ గోత్రాల వాళ్ళు తప్ప మిగతా ప్రపంచంతో ఆయనకు సంబంధం లేనే లేదు. అది ఆయనే చెప్పుకుంటాడు, అదే బైబిల్లో ఉంటది. అర్థమైందమ్మా?
అర్థమైంది.
సో మీరు కన్ఫ్యూజ్ అవ్వకండి. కన్ఫ్యూజ్ అయ్యి పాస్టర్ గారు చెప్పారు కదా అన్నయ్య, ఆయన మంచిగా చెప్తున్నాడు కాబట్టి మతం మారిపోతున్నా అంటే మీ ఇష్టం, నేనేం ప్రాబ్లం నాకేం లేదమ్మా. ఇప్పుడు ఇవాళ నేను ఒక 10 నిమిషాలు మాట్లాడినంత మాత్రాన నువ్వు మారుతావని ఇప్పటికీ చెప్తున్నా నేను. నువ్వు మతం మారుతావని అయితే నేను అనుకుంటలేదు. కానీ ఒక ఇప్పుడిప్పుడే చిన్న పిల్లవి, రేపు పెళ్ళయ్యే పిల్ల ఉన్నావు నువ్వు, బైబుల్ తీసి ఇప్పుడు ఫస్ట్ రేపు మీ పాస్టర్ ఏదైతే చెప్తాడో ఏం చెప్పిండో ఉన్నది ఉన్నట్టు నాకు వచ్చి చెప్తే, తర్వాత ఇప్పుడు ఆ కాన్ఫరెన్స్ లో ఉన్న అబ్బాయి ఒకసారి మళ్ళీ నాతో మాట్లాడతాడు, మనం కూర్చుందాం, కూలంకుషంగా చర్చిద్దాం, మెల్లిమెల్లిగా బైబుల్ నీతో చదివిస్తా. సరేనా తల్లి?
అలాగే అన్నయ్య, అలాగే.
క్వశ్చన్స్ గుర్తున్నాయి కదా? బైబుల్ ప్రకారం దేవుడు ఎవరు? నన్ను నమ్మకపోతే అవతలను చంపేయమనేవాడు దేవుడు ఎలా అవుతాడు? ఈ రెండు ప్రశ్నలకు సమాధానాలు పట్టుకొని వచ్చేసి then we'll discuss. And కుదిరితే ఇది కూడా అడగమ్మా, నువ్వు ఆడపిల్లవే కదా, బైబుల్ ప్రకారం స్త్రీలకు ఏదన్నా రెస్పెక్ట్ ఇచ్చారా?
అలాగే.
బైబుల్లో పతివ్రతలు ఎవరైనా ఉన్నారా? ఈ ప్రశ్న అడగమ్మా, చూద్దాం ఇంత గొప్ప పతివ్రత పేరు తీసుకొస్తా. సరేనా తల్లి? సాయి ఓకేనా?
అన్నయ్య.
చెల్లెమ్మకి కౌన్సిలింగ్ సరిపోతుంది, ఇప్పటికే చాలాసేపు అవుతుంది, అక్కడ లైవ్ కూడా స్టార్ట్ అయింది.
అవునా? ఓకే.
చెల్లె నెంబర్ కూడా నాకు పంపి, నా నెంబర్ చెల్లెమ్మకు పంపి, I will speak to them.
Okay అన్నయ్య.
Fine.